Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో మీ అందరి ఫేవరెట్ sarees pochampallysarees తీసుకొచ్చానండి. సో ఎంత కాలమైందో మనం pochampallysarees తీసుకొని వచ్చి. సో తీసుకురావడమే కాకుండా రెండు సర్ప్రైజ్లు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మీకు ఆఫర్లో ఇస్తున్నాను. సెకండ్ పీస్టల్ షేడ్స్ వచ్చాయండి పోచంపల్లిలో. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. Non stop non stop wholesale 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 orders అండి పోచంపల్లి. ఫైనల్ గా చాలా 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 డేస్ తర్వాత నేను మళ్ళీ ఆన్లైన్ కి అయితే శారీస్ తీసుకొచ్చాను. మన మ్యానుఫ్యాక్చరింగ్ లో for the first time pastel shades చేపించానండి. So కింద దాచాను సర్ప్రైజింగ్ గా, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దాము. సో ఫస్ట్ కలర్ వచ్చి మీ అందరి ఫేవరెట్ డార్క్ స్నఫ్ కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. క్వాలిటీ కూడా ఈసారి ఇంకా కొన్ని పోగులు అనేది యాడ్ చేసి క్వాలిటీ అనేది పెంచి ఇంకా మంచి ఫినిషింగ్ తో మీ ముందుకైతే తీసుకొచ్చానండి శారీ. ఈ ప్యాటర్న్స్ అన్ని ఎలా ఉన్నాయో మీకు తెలుసు. శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఫర్ 1400 రూపీస్ అండి. మీకు ఆఫర్ లో వస్తుంది పోచంపల్లి శారీ. సో ఓకేనా, మిస్ కాకుండా వీడియో ఫుల్ గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరు కలర్స్ మిస్ అవుతారు, ఓకేనా? సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి స్నఫ్ కలర్ అండి. చూసారు కదా, పైన కింద మనకి ప్లెయిన్ బార్డర్, కడి బార్డర్స్ అనేది వస్తుంది. మధ్యలో అంతా ఇక్కత్ ప్యాటర్న్ అనేది వస్తుంది. కొత్తగా యాడ్ అయింటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అన్ని శారీస్ అలానే ఉంటాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా మనకి ఇలా వస్తుంది. మంచి snuff and green colour combination అండి. ఇది చూడ్డానికి శారీ అంతా మనకి ఇలా ఉంటది అనమాట. చూడండి ఎంత నీట్ గా ఉందో చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఎక్కడ మిస్ అవ్వకోకుండా హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1400 రూపీస్ అండి. ఆఫర్లో తీసుకొచ్చాను. ఆఫర్లో తీసుకురావడమే కాకుండా మీ అందరి ఫేవరెట్ కలర్స్ అయితే తీసుకొచ్చాను. శారీ విషయానికి వస్తే దీని మీద అన్కౌంట్ రివ్యూస్ అండి. మీకు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ కమ్యూనిటీలో ఎన్ని రివ్యూస్ ఉన్నాయంటే అన్ని రివ్యూస్ ఉన్నాయి. చూసి హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. మంచి డార్క్ స్నఫ్ కలర్ అన్నమాట. కలర్ అయితే అద్దిరిపోయింది అనమాట కాంబినేషన్. సో మిస్ అవ్వకుండా చూసుకోండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఒక డిఫరెంట్ షేడ్ అన్నమాట ఇది.
ఇది ఎగ్జాక్ట్ కలర్ నాకైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను, కానీ అద్భుతంలో ఇంకొక ఏదైనా వర్డ్ ఉందంటే అదే అండి. ఈ శారీ అంత బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత డీసెంట్ లుక్, ఎంత రాయల్టీ లుక్, ఎంత డిగ్నిఫైటీ లుక్ వచ్చిందో చూడండి శారీకి, అంత బాగుందన్నమాట. దీనికి కాంబినేషన్ గా మనం పింక్ కలర్ అనేది తీసుకున్నామండి. సో చాలా కాలం అయింది pochampallysarees మీకు పెట్టేసి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది అనమాట. ఏ టైంలో వీడియో పోస్ట్ చేస్తానో తెలియదు కానీ బంపర్ ఆఫర్ అండి మీకు ఇది మాత్రం. కలర్ కాంబినేషన్ ఇది ఉంటది. ఎక్స్పెషల్లీ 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 ఈ శారీ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా కొత్త కలర్ అండి. మన మ్యానుఫ్యాక్చరింగ్ లోనే ఫస్ట్ టైం అనమాట ఈ కలర్ తీసుకురావడము. అంత బాగుంది కాంబినేషన్, ఇదంతా చాలా బాగుందండి. ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఇది కూడా ఫస్ట్ టైం మన మ్యానుఫ్యాక్చరింగ్ లో తీసుకురావడము. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. కలరు ఫెయిర్ కాదు, డార్క్ కాదు, మీడియం కాదు, చామంచాయ కలర్ కాదు, ఎవరికైనా ఇట్టే ఇట్టే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయే కలర్ అన్నమాట ఇది. అంత బాగుందన్నమాట శారీ కలరు చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందన్నమాట. దీనికి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే ఇచ్చామండి, చాలా బాగుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ వన్ ఆరెంజ్ లో కలనేత ఆరెంజ్ కలర్ అన్నమాట. అసలు మీ అందరి ఫేవరెట్ కలర్ ఆరెంజ్. సో మంచి కలనేత కలర్ లో బ్లూ కలర్ అన్నమాట. పళ్ళు వచ్చేసి చాలా బాగుంది. ఇది కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, మంచిగా ఉందన్నమాట షేడ్ అంతా. అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, ఆఫర్ లో వస్తుంది అనమాట మీకు శారీ. అండ్ కలర్ విషయానికి వస్తే ఇదండి, ఇది కూడా ఎవ్వరు వదులుకోవద్దు, మంచి colour combination. Next one orange colour అండి. సో మీ అందరి favourite colour orange pink colour combination అనమాట. సో మీరు ఎప్పుడు orange and pink colour combination చూసిండరు. So నాకు తెలిసి నేనే ఇదే ఫస్ట్ టైం అనుకుంటా అండి కలర్ చేపించడము. ఆరెంజ్ అండ్ పింక్ ఎంత బాగుందో చూడండి. మనం గ్రీన్ చూసాము, బ్లూ చూసాము, ఇప్పుడు ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అనమాట. అసలు తలుచుకుంటేనే అద్భుతంగా ఉంది కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి కాంబినేషన్. ఇది శారీ అంతా కాంబినేషన్ ఇలా వస్తుంది అనమాట. సో క్విక్గా చూపించేస్తానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి lemon yellow colour combination. Lemon yellow అయితే అద్భుతంగా ఉందన్నమాట. లైట్ షేడ్ కదా, దాని మీదకి డార్క్ బ్లూ వచ్చేసరికి కలర్ చాలా ఎలివేట్ అవుతుంది అనమాట. సో శారీ అంతా మనకి ఇలా వస్తుంది, మంచి lemon yellow blue colour combination అనమాట. Don't miss అండి ఈ శారీ, ఎవ్రీ యూనిక్ శారీ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి lemon yellow blue colour combination ఇది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ పోచంపల్లి శారీస్ని. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లెమన్ ఎల్లోలోనే సేమ్ బుట్ట అనేది చేంజింగ్ అండి. సో ఇది కొంచెం బుట్ట అనేది చేంజ్ అయ్యింది. సో దీనికి వచ్చేసి మనకి lemon yellow and pink colour combination అయితే అవైలబుల్గా ఉందండి. చూడండి, ఇది lemon yellow and pink colour combination అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, ఫినిషింగ్ ఇదంతా చాలా బాగుందన్నమాట. సో నెక్స్ట్ మీ అందరి favourite colour bottle green colour combination అండి. Bottle green and pink colour combination. అసలు ఎంత బాగున్నాయంటే sarees, నిజంగా నాకైతే చాలా హ్యాపీ అండి. ఫైనల్గా ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ sarees తీసుకొచ్చాను. రోజుకి కనీసం ఒక 10 నుంచి 20 మెసేజ్లు వస్తాయండి ఈ pochampallysarees గురించి. సో ఫైనల్గా రీస్టాక్ అయితే చేశాను. సో మంచి bottle green and pink colour combination అండి. సో మనకి తెలుసు కదా, మనది థ్రెడ్ కౌంట్ వచ్చేసి 1600 థ్రెడ్ కౌంట్ అండి. బయట మీకు థ్రెడ్ కౌంట్ తక్కువ ఉంటుంది, అలాగే 1 or 200 కూడా తక్కువ ఉండొచ్చు. మనది క్వాలిటీ బాగుంటుంది, థ్రెడ్ కౌంట్ అయితే ఎక్కువ. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొని చెక్ కూడా చేయించుకోవచ్చు, no problem. So next colour వచ్చేసి మనది డార్క్ బ్లూ అన్నమాట. ఇది కూడా మీ ఫేవరెట్ కలరే, dark blue and green colour combination. So body part అంతా మనకి ఇలా వస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, డార్క్ బ్లూ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇది కాంబినేషన్ అంతా మనకి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే రాయల్ బ్లూ అనమాట. Royal blue and green colour combination. So మీరు దయచేసి స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు నీట్గా పళ్ళు అవి వచ్చేలాగా పెట్టండి, ఓకేనా. సో ఇది వచ్చేసి royal blue and green colour combination. ఎంత బాగుందో తెలుసా అసలు కాంబినేషన్ చూడండి. సో మంచి రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటది అనమాట, మంచి royal blue colour combination. So next one ఏంటంటే మంచి మస్టర్డ్ అనమాట. పండు కలర్ అంటాం కదా, మంచి మస్టర్డ్లో పండు colour and pink colour combination. అద్దరిపోయిందండి combination మాత్రం. సో నవరాత్రులకి బెస్ట్ కలర్ ఆప్షన్ అండి. సో మంచి mustard and pink colour combination అనమాట. ఇది శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుంది. సో నీట్గా ఉన్నాయండి, ఫ్రెష్ వీవింగ్. ఓల్డ్ స్టాక్ అయితే అస్సలే లేదు మన దగ్గర, ఫ్రెష్ వీవింగ్ అండి. చూసారా, కొత్త కలర్ అన్నమాట, light sky blue colour combination. ఇంద్రధనస్సులో ఏ స్కై బ్లూ ఉంటుందో ఆ కలర్ స్కై బ్లూ అనమాట. అదిరిపోయిందండి కాంబినేషన్. మన మ్యానుఫ్యాక్చరింగ్ లో ఫస్ట్ టైం అండి ఈ కలర్ నేను వీవింగ్ చేపించడము. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది ఫినిషింగ్ అదంతా చూడండి.
ఇది శారీ అంతా ఇలా ఉంటుంది అనమాట. మనకి ఎంత బాగుందో చూడండి. మంచి light sky blue and blue colour combination. Body part అంతా ఇలా ఉంటుంది. అనుకుంటామండి పోచంపల్లి శారీ కడితే ఆ లుక్కే వేరండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి మెహందీ గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందంటే కలర్ కడితే. ఇందులో డిజైన్ చూడండి, ఇక్కత్ డిజైన్ ఎంత బాగుందో, నిండుగా వచ్చింది అనమాట డిజైన్. ఇదంతా చాలా బాగుంది. మంచి డార్క్ మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే టమోటా రెడ్ అండి. నవరాత్రులకి రెడ్ గ్రీన్లు లేకపోతే ఎలాగండి, ఫుల్ఫిల్ అవ్వదుగా వీడియో. మంచి టమోటా రెడ్ బుక్ చేసుకునేటప్పుడు నాకు పింకా టమోటా రెడ్ అనేది కన్ఫామ్గా చెప్పాలండి. సో శారీ ఎంత మనకి ఇలా వస్తుంది. మంచి డార్క్ టమోటా రెడ్ అండి. Tomato red and blue colour combination అనమాట. నవరాత్రులకి బెస్ట్ అండి శారీ ఇది. ఇలా వస్తుంది. మీకు పెట్టుబడులకి కావాలన్నా తీసుకోవాలన్నా బెస్ట్ ఆప్షను. ఎందుకంటే కలర్ ఆప్షన్స్ అనేవి చాలా బాగా వచ్చాయి అన్నమాట ఈసారి. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి, మంచి టమోటా రెడ్. అండ్ నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ కలర్ పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూలో అసలు ఎంత ఎంక్వైరీస్ వస్తాయో మామూలుగా చెప్పలేను అనమాట. సో అండ్ బయట కూడా బాగా ట్రెండింగ్ కలర్ అండి పికాక్ బ్లూ అనేది. పికాక్ బ్లూకి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. సో ఇది మంచి peacock blue and pink colour అండి. పళ్ళు వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాము. ఇదంతా బాడీ పార్ట్ అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింక్ అండి. Pink colour blue colour combination చూసారా? ఈసారి బ్లూ కలర్లు ఎక్కువ వచ్చేసాయి పళ్ళులు. Don't miss అండి. అందుకే చెప్పాను ఈ వీడియో చాలా స్పెషల్ అని. సో ఇది వచ్చేసి మంచి పింక్ అండ్ బ్లూ కలర్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అద్దిరిపోయిందండి అసలు శారీ కాంబినేషన్స్ ఇదంతా. సో మంచి red and blue colour, sorry red కాదు పింక్ అండి, ఇది పింక్ కలర్. సో బుక్ చేసుకునేటప్పుడు పింకా రెడ్ అనేది నాకు మెన్షన్ అయితే చేయాలండి. సో లాస్ట్ కలరు, ఇంకా ఈ కలర్ గురించి మనం చెప్పాల్సిన అవసరంలా. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకి పళ్ళు వచ్చేసి కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ అనేది వస్తుంది. బ్లూ కలర్కే ఆరెంజ్ మిక్సింగ్ అనేది వస్తుంది అనమాట. చూడండి, ఇది కలనైతే ఇది కలనైతే కలిస్తే ఈ శారీ అనమాట. ఎంత నీట్గా ఉందో చూడండి శారీ అంతా. చూడండి చాలా బాగుందన్నమాట. ఆరెంజ్ మిక్సింగ్ అనేది వస్తుంది. పింక్ గ్రీన్ బ్లూ ఇవన్నీ చూసాం కదా, ఇది కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ అనమాట పళ్ళు. ఎస్పెషల్లీ ఈ శారీ కూడా ఎక్కడ మిస్ చేసుకోవద్దండి. ఓకేనా. చూసారు కదా, నేను ఎంత ఫాస్ట్గా వీడియో పెడతానో అంతే ఫాస్ట్గా మీరు బుకింగ్ అనేది చేసుకోవాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. హలో హలో హలో, డైరెక్ట్గా వెళ్ళిపోమాకండి. సో లైక్ చేసి స్కిప్ చేయండి. ఓకేనా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.